వికలాంగ రైతును నట్టేట ముంచిన అడ్వాంట్ విత్తనాలు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ తాలూకాలోని చిన్న కందుకూరు గ్రామంలో పొలం కౌలుకు తీసుకుంటున్నటువంటి రాజశేఖర్ రెడ్డి అనే రైతు 8 ఎకరాలలో మొక్కజొన్న సాగు చేశాడు. 3 నెలల క్రితం ఆళ్లగడ్డలోని మన గ్రోమోర్ సెంటర్లో అడ్వాంట్ కంపెనీ PAC 751 విత్తనాలను కొనుగోలు చేసి 8 ఎకరాల్లో పంట సాగు చేశాడు. తాను వేసిన పంట కంటికి బాగా కనిపించడంతో ఆ రైతు చాలా ఆనందపడ్డాడు. కానీ పొలంలోకి వెళ్లి చూడగా మొక్కజొన్న కంకిలో గింజలు సగం ఉండి సగం లేకపోవడంతో రైతు అవాక్కయ్యాడు. రైతు ఎక్కడ తప్పు జరిగిందని తెలుసుకుని వెంటనే ఆ విత్తనాలు మన గ్రోమోర్లో తెచ్చుకున్నాను కదా అని వారిని నిలదీశాడు. మన గ్రోమోర్లో పనిచేస్తున్న వారిని అడగ్గా మాకు ఎలాంటి సంబంధం, ఇదంతా కంపెనీకే సంబంధం అని తెలియజేశారు.
ఇంకోటి, ఇప్పుడు మీరు అమ్ముతున్నారంటే మా అమ్మ మీ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది మీకు. అని ఫోన్లో పిల్లల్ని అని మళ్ళీ ఎందుకు చెప్తారన్న? అబద్ధం ఎందుకు చెప్తారు? రైతు అబద్ధం ఎందుకు చెప్తారన్నా?
రైతులు మనం చాలా మోసపోయామని మీడియాను సంప్రదించగా మీడియా ప్రతినిధులు అక్కడికి పోయి వారిని అడగ్గా మీపైన కేసు వేస్తానని వాళ్ళు బెదిరింపులకు గురిచేశారు. రైతులతో కలిసి మండల అగ్రికల్చర్ ఆఫీసర్ కిషోర్ కుమార్ రెడ్డికి ఈ విషయం అంతా తెలియజేశారు. ఆయన వెంటనే స్పందించి రైతుకు తగిన న్యాయం చేస్తానని వారికి భరోసా ఇచ్చారు. దీంతో ఆగ్రహంతో రగిలిపోతున్న రైతులు ఒక్కసారిగా శాంతించి అక్కడి నుండి వెళ్లిపోయారు.
నా పేరు మల్లేశ్వరి సార్. నాది సుద్దపల్లె. నేను చిన్నకందుకూరులో పొలం గుత్తకు తీసుకున్నా సార్ 10 ఎకరాలు. దాంట్లో 8 ఎకరాలు మొక్కజొన్న నాటుకునే అడ్వాన్స్ మంచి కంపెనీ అని పేరైన కంపెనీ అని తీసుకున్నాను సార్. దాంట్లో నకిలీ విత్తనాలు ఇచ్చారు. ఒక్క కంకిలో సగానికి గింజలు పట్టి ఒక కంకి ఉరుగు పట్టలేదు సార్. వాళ్ళు ఇప్పుడు 3 రోజులు 4 రోజులు అవుతుంది సార్ ప్రెజర్ పెడుతుంటే ఈ పొద్దు చేను కాడికి వచ్చారు. దానికి పరిష్కారం ఏం చెప్తారో చెప్పమండి సార్.
అంటే మీరు ఎక్కడ యాడ నుంచి చేసుకున్నారు మీరు?
ఆళ్లగడ్డ సార్, గోమర్ మనో గోమర్లో తెచ్చుకున్నాం సార్. మా ఆయన వికలాంగుడు, నమ్మకమైన కంపెనీ అని తెచ్చుకున్నాం సార్. అది ఇట్లా జరిగింది సార్. ఎకరాకు 9 మూటలు పెట్టుబడి పెట్టినాం సార్. గుత్త 18,000 కట్టినాం. మొత్తం 6 లక్షలు గుత్త పెట్టుబడి వచ్చింది సార్. మా పరిస్థితి ఏంది సార్?
నాకు నష్టం వచ్చింది సార్. ఇది పరిస్థితి. అడ్వాంట్ కంపెనీ నాటుకునే ఇది నష్టం వచ్చింది సార్. నాకు ఏదైనా పరిష్కారం చెప్పండి. సగం కంకి తీసింది. ఇది సార్ నా పరిష్కారం.
8 ఎకరాలు సార్ పొలం నుంచి గుత్తకు తీసుకున్నాం.
8 ఎకరాలు వేసుకున్నా, పొలం గుత్త వేసుకున్నా, నాకు అంగవైకల్యం ఉంది. ఇది సార్ నా పరిస్థితి.
అంటే ఏడ తెచ్చుకున్నావు విత్తనాలు?
గోమూర్లో సార్, సెంటర్లో బిల్లు ఉంది, అన్నీ ఉన్నాయి సార్.
ఏ గ్రామం? ఆళ్ళగడ్డనా?
ఆళ్ళగడ్డలో సార్. నకిలీ విత్తనాలు ఇచ్చినారు.
ఎన్ని ఎకరాలకు తెచ్చుకున్నావు?
8 ఎకరాలకు చేసుకున్నా సార్. ఇది సార్ 6 లక్షలు పెట్టుబడి అయింది.
పిల్లలు అవి బాధలు.
ఇది సార్.